The lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి నా ప్రియులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు గడిచిన దినమంతా ఆయన సురక్షితంగా మనల్ని కాపాడి ఈ దినమున మరొక దినమును మన జీవితంలో ప్రసాదించినందుకు మనం ఎంతైనా దేవునికి కృతజ్ఞత కలిగినటువంటి వారమై ఉన్నాం. దేవుడు గడిచిన కాలమంతా కాపాడి మరొక దినము మన జీవితంలో మనకు అనుగ్రహించినందుకు సర్వమహిమ ప్రభావ ఘనతలు దేవునికే కలుగును గాక. ఆమేన్. మంచిది ప్రియులారా, ఈ దినం మరొక లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చదవండి. కీర్తనల గ్రంథం యాభై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం మొదటి భాగాన్ని నేను చదువుతాను. మీరు జాగ్రత్తగా ఆలకించగలరని సవినయంగా తెలియజేస్తున్నాను. కీర్తనల గ్రంథం యాభై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం మొదటి భాగం. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటను మనం గమనించినట్లయితే దావీదు భక్తుడు విశ్వాసపూరితముగా పలకగలుగుతున్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి మాట. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను అంటున్నాడు. చూడండి, ఇక్కడ విశ్వాసంతో కూడినటువంటి మాట అని నేను ఎందుకు అంటున్నానంటే, ఉంటాను అని అంటలేదు, లేకపోతే ఉంచుతాడు అని అంటలేదు. ఏమంటున్నాడంటే ఉన్నాను అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉంటాను అనే దాని యొక్క అర్థం వేరుంటుంది, ఉంచుతాడు అనేటువంటి దాని యొక్క అర్థం వేరుంటుంది, ఉంటానేమో అనేటువంటి దాని యొక్క అర్థం వేరుగా ఉంటుంది. కానీ ఇక్కడ దావీదు పలుకుతున్నటువంటి మాట ఏమిటంటే, నేను ఉన్నాను. ఎలా ఉన్నాను అంటే పచ్చని ఒలీవ చెట్టు వలె. ఎక్కడా అంటే దేవుని మందిరంలో. ఈ పచ్చని ఒలీవ చెట్టు ఎలా ఉందో తెలుసా? దినము దినము దినదినము దినదినము ప్రవర్ధమానమై ఎదుగుతూ ఉంది.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మందిరంలో ఉన్నటువంటి ఒలీవ చెట్టు ఎప్పుడు దేవుని మందిరంలో ఒకేలాగా ఉండకూడదు. దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టులాగా ఎదుగుతూ ఉన్నటువంటి వారమై మన జీవితం ఉండాలనేది దేవుని యొక్క ఆకాంక్ష. ఆయన ఆకాంక్షను మనం గుర్తుపట్టినటువంటి వాళ్ళమైతే మనం ఏం చేస్తామో తెలుసా? దేవుని మందిరంలో ఎదుగుతూ ఉన్నటువంటి వారి వలె మనం ఉంటామనేటువంటి విషయం వాస్తవం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మందిరంలో ఉన్నటువంటి ఈ పచ్చని ఒలీవ చెట్టు ఎలా ఉంటుంది అంటే దినదిన ప్రవర్ధమానమై ఎదుగుతూ ఉంటుంది. అందుకనే కీర్తనకారుడు మొదటి కీర్తనలో, దావీదు భక్తుడు మొదటి కీర్తనలో ఒక చక్కని మాట అంటున్నాడు. ఆ మాటని నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా ఆలకించండి. మొదటి కీర్తన మొదటి వచనం నుండి మూడో వచనం వరకు చదువుతాను. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలువక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరన నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. ఎట్లా ఉంటాడంట? ఆకు వాడక తన తన కాలములో ఫలమిచ్చు చెట్టు వలె. ఎవరు అంటే దేవుని మందిరంలో నాటబడినటువంటి వాడై, దేవుని యొక్క మందిరంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నటువంటి వాడై, దేవుని మందిరంలో జాగ్రత్తగా ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుచు ఉండాలనేటువంటి ఆకాంక్ష కలిగినటువంటి వాడు ఎలా ఉంటాడు అంటే ఒక పచ్చని ఒలీవ చెట్టు వలె దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ తన తన కాలం వచ్చినప్పుడు ఫలములిచ్చేటువంటి ఒక చెట్టుగా ఒక ఉన్నతమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఒలివ చెట్టుకున్నటువంటి ఒక లక్షణం ఏంటో చెప్పనా? ఈ ఒలివ చెట్టు ఎప్పుడు కూడా స్వఘనతను కోరుకోలేదు. తను తాను ఒక ఉన్నతంగా ఉండాలని ఎప్పుడు కూడా ఆశపడలేదు. అందుకని మనం గమనించినట్లయితే న్యాయాధిపతుల గ్రంథములో చెట్లన్నీ కూడా రాజుగా ఉండుటకు వచ్చి ఈ ఒలివ చెట్టును అడిగాయంట. మా మీద మా మీద రాజుగా ఉండి మమ్మల్ని ఏలమని ఈ ఒలివ చెట్టును అడగడానికి వచ్చినప్పుడు ఈ ఒలివ చెట్టు ఏమంటుందో తెలుసా? దేవునిని మానవులను దేని ద్వారా సన్మానించుదురో ఆ నా తైలముని యొక్క మాని నేను చెట్ల మీద రాజునై అటు ఇటు ఊగుటకు నేను వచ్చేదనా అని ఒలివ చెట్టు పలుకుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే ఈ యొక్క ఒలివ చెట్టుకున్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే ఎల్లప్పుడూ కూడా నేను దేవునిని సంతోషపెట్టేటువంటి వ్యక్తిగా నేను ఉండాలి. ఎల్లప్పుడూ కూడా నేను దేవునిని సంతోషపరిచే విధంగా ఉండాలి. నా నోటి మాట ద్వారా కానీ, నా క్రియల ద్వారా కానీ, నా చూపు ద్వారా కానీ, నా యొక్క ఆలోచనల ద్వారా కానీ ఎప్పటికీ కూడా నేను దేవునినే సన్మానించాలి, దేవునినే ఆనంద ఆనందపరచాలి. నన్ను బట్టి, నా క్రియలను బట్టి నా దేవుడు సంతోషంగా ఉండాలి అనేటువంటి రీతిగా ఈ ఒలివ చెట్టు ఎప్పుడూ కూడా నడిపించబడుతూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని మందిరంలో ఎదుగుతున్నటువంటి కొందరు ఆధ్యాత్మికమైనటువంటి బ్రతుకులు మనం చూస్తే ఎక్కడ వేసేవరా గొంగళి అంటే వేసిన కాడేనన్నట్లుగా ఒక ఎదుగుదల లేనిటువంటి జీవితాలుగా కొందరి జీవితాలు మనం చూస్తూ ఉన్నాం. క్రైస్తవ్య జీవితం ప్రారంభించబడినటువంటి దినాలలో వారికి విశ్వాస జీవితం ప్రారంభించబడినప్పుడు ఏ రీతిగా వారు నడిపించబడుతూ ఉన్నారో అదే రీతిగా ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఎదుగుదల లేనిటువంటి వారి వలె దేవుడు వారిని పిలిచినప్పుడు ఏ స్థితిలో ఉన్నారో అదే స్థితిలో ఇప్పటికీ కూడా సంవత్సరాలు తరబడి సంవత్సరాలు తరబడి సంవత్సరాలు తరబడి మరి నడిపించబడుతున్నప్పటికీ కూడా వారి జీవితంలో ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఎదుగుదల స్థితి అనేది లేకపోవటము చాలా విచారించదగినటువంటి విషయం. ఈ రోజున అనేక మంది క్రైస్తవులు మనం చూస్తున్నాం, కానీ ఆధ్యాత్మికంగా ఎదుగుదల లేదు, ఆధ్యాత్మికంగా ఎదుగుదల లేదు. దానికి కారణం ఏమిటంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని వారు ధ్యానించకపోవడం. దేవుని యొక్క వాక్యాన్ని వారు ధ్యానించడం వలన దేవుని యొక్క వాక్యంలో ఉన్నటువంటి సారాన్ని వారు అనుభవించి ఆ సారములో ఉన్నటువంటి జీవాన్ని ప్రియ దేవుని బిడ్డలారా వారు పొందుకున్నటువంటి వారై దినదినము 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 ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోకి ఎదిగేటువంటి వ్యక్తులుగా, ఫలించేటువంటి చెట్టులాగా, పచ్చని చెట్టులాగా కాపు కాసి పంట పండి దేవుని కొరకు ఒక ఆత్మ ఫలములను ఫలించేటువంటి ఒక ఒలీవ చెట్టులాగా అనేకులు ఎదగాలనేది దేవుని యొక్క ఆకాంక్ష. కానీ ఈ రోజున ఆ స్థితిలో మనం నిలబడుతున్నామా? దేవుని మందిరానికి వస్తున్నాం, దేవుని మందిరానికి వస్తున్నాం, దేవుడు చెప్పినటువంటి మాటలు వింటున్నాం. విన్నటువంటి మాట విన్న దగ్గరే మర్చిపోయి చివరికి రిక్తహస్తాలతో మనము దేవుని సన్నిధిని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాం. రిక్తహస్తాలతో వస్తున్నాం, దేవుని దగ్గర వాక్యాన్ని పొందుకుంటున్నాం. పొందుకున్నటువంటి ఆ వాక్యాన్ని తిరిగి దేవుని మందిరంలోనే వదిలిపెట్టి రిక్తహస్తాలతో తిరిగి వెళ్ళిపోతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీ దగ్గర నుంచి ఆశించేది అది కాదు. దేవుడు నీ దగ్గర నుంచి కోరుకునేది అది కాదు. ఏం కోరుకుంటున్నాడు అంటే, ఆయన నీ జీవితంలో ఎప్పుడు కూడా ఫలములు ఫలించే చెట్టులాగా ఉండాలనేది దేవుని యొక్క ఆశ, ఆకాంక్ష. ఫలములు ఫలించే చెట్టు దేవుని సన్నిధులు ఎదగాలనేది దేవుని యొక్క ఆకాంక్ష. మరి ఆ ఫలములు ఫలించే చెట్టు ఎలా ఉండాలి, ఎలా ఫలిస్తుంది అంటే దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క వాక్యము వానిలో నివసించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు ఒక మాట చెప్తున్నాడు. ఏమిటంటే, నేను ఎవని యందు నిలిచి ఉందునో, ఎవడు నా యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో, ఎవని వా ఎవని యందు నా యొక్క మాటలు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించునని మత్తయి సువార్తలో మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి మాట చెప్పడం యొక్క అర్థం ఏమిటంటే, ఆది యందు దేవుడు వాక్యమయ్యుండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యము దేవుని యందు ఉండెను అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. అంటే యేసు ప్రభు వారు ఎవరు అంటే దేవుని యొక్క వాక్యం. దేవుని యొక్క వాక్యము ఎవని యందు నిలిచి ఉంటుందో వాడు బహుగా ఫలిస్తాడు, వాడు బహుగా వృద్ధి నొందుతాడు. ఎలా వృద్ధి నొందుతాడంటే పచ్చని ఒలీవ చెట్టు ఎప్పుడు చూసినా కూడా ఆకువాడక మోడు వారినటువంటి జీవితం వారి వారి యొక్క బ్రతుకులలో లేకుండా, మోడు బారినటువంటి జీవితం వారి యొక్క హృదయాలలో లేకుండా ఎల్లప్పుడూ కూడా ఫలించే చెట్టులాగా వారి యొక్క జీవితం ఆధ్యాత్మికమైనటువంటి స్థితి ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోకి వెళ్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మందిరంలో ఈ దినము నీవు ఆ రీతిగా ఉండాలనేది దేవుని యొక్క ఆశ, ఆకాంక్ష. నేను ఒక చిన్న ఉదాహరణ మీకు చూపించి నేను ముగించేస్తాను. చూడండి, దేవుని మందిరంలో ఎదుగుతున్నాడు ఒక వ్యక్తి. ఆ వ్యక్తి దేవుని మందిరంలో దేవుని దైవ సేవకుడు చెప్పినట్లుగా నడిపించబడుతూ దైవ సేవకుని యొక్క ఆలోచన చొప్పున ప్రతిదినము దేవుని యొక్క వాక్యాన్ని గ్రహిస్తూ దేవుని సన్నిధిలో ఎదుగుతున్నాడు. అదే మందిరములో దైవ సేవకుని పిల్లలు కూడా ఎదుగుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే దేవుని యొక్క వాక్యంలో రాయబడిన మాట ఏం తెలుసా? దేవుని యొక్క వాక్యము దైవ సేవకుని యొక్క పిల్లల దగ్గరికి రాలేదట. దేవుని మందిరములో ఎదుగుతున్నటువంటి దైవజనుని దగ్గరికి, దైవజనుని దగ్గర పెరుగుతున్నటువంటి ఆ వ్యక్తి దగ్గరకు వచ్చింది. ఆ వ్యక్తి ఎవరు అంటే సమూయేలు. ఆ దైవజనుడు ఎవరు అంటే ఏలీ. ఆ ఏలీ యొక్క కుమారులు దేవుని మందిరంలోనే ఉన్నారు, తండ్రి దగ్గరే పెరుగుతున్నారు. కానీ భయము లేకుండా, భక్తి లేకుండా, దేవుని యొక్క సన్నిధిని ఆస్వాదించలేనటువంటి బ్రతుకు బ్రతుకుతూ, పైగా వ్యభిచారులుగా బ్రతుకుతూ వచ్చారట. దేవుని మందిరమునకు ప్రత్యక్ష గుడారం ద్వారం దగ్గర పరిచర్య చేయుటకు వచ్చినటువంటి స్త్రీలతో వ్యభిచారం చేస్తూ ఒక అక్రమమైనటువంటి బ్రతుకులు బ్రతుకుతూ వచ్చారు. తద్వారా వారి జీవితం ఏమైపోయింది తెలుసా? శాపగ్రస్తమైపోయింది, శాపగ్రస్తమైపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, కానీ అదే మందిరంలో దేవుని యొక్క వాక్కును వినుటకు నిలబడినటువంటి సమూయేలు మాత్రం ఒక గొప్ప ప్రవక్తగా స్థిరపరచబడ్డాడు.
ఆ సమూయేలు దేవుని యొక్క సన్నిధిలో మరి బలిపీఠం దగ్గర నిద్రపోతున్నప్పుడు సమూయేలు సమూయేలు అని పిలవటం సమూయేలు విని వెంటనే దైవ సేవకుని దగ్గరికి వచ్చి, అయ్యా నువ్వు నన్ను పిలిచావా అని ఏలీని అడుగుతున్నాడు. ఏలీ అంటున్నాడు, లేదే నేను పిలవలేదే నిన్ను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరలా సమూయేలు వెళ్ళి మరలా దీప మన బలిపీఠం దగ్గర పడుకొని ఉన్నప్పుడు మరలా మాట్లాడుతున్నాడు, సమూయేలు సమూయేలు అని పిలుస్తున్నప్పుడు మరలా వచ్చి ఏలీని అడుగుతున్నాడు, అయ్యా నీవు నన్ను పిలిచావా అని. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు సమూయేలుకు అర్థమైంది, దేవుని యొక్క వాక్కు ఇతనిని పలకరిస్తుంది, దేవుని యొక్క వాక్కు సమూయేలును వెంటాడుతుంది, దేవుని యొక్క వాక్కు సమూయేలుకు ప్రత్యక్షమవుతుందని చెప్పి గ్రహించి ఏలీ అంటున్నాడు, సమూయేలు ఈసారి నీకు మరలా ఆ వర్తమానం, నీకు ఆ మాట వినబడినప్పుడు చిత్తము నా ఏలినవాడా, నీ దాసుడు నీ మాట ఆలకిస్తున్నాడు, నీవు సెలవిమ్మనే మాట పలుకు అని చెప్పి ఆ దైవ యొక్క దైవ సేవకుడి సమూయేలు పురికొల్పడం జరిగింది. మరలా మూడవసారి సమూయేలు సమూయేలు అన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, సమూయేలుకి దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షమై సమూయేలు చేయవలసినటువంటి కర్తవ్యాన్ని, సమూయేలు చేయవలసిన పనిని, సమూయేలు జీవించవలసిన జీవన విధానాన్ని దేవుని యొక్క వాక్కు అతనికి తెలియజేయడం ప్రారంభించింది. తద్వారా సమూయేలు దినదిన ప్రవర్ధమానం ఎదుగుతూ ఉన్నాడు దేవుని మందిరంలో. ఏలీ కుమారులు భ్రష్టులైపోయి వ్యభిచారులైపోయి, మరి దేవుని సేవకుని పిల్లలే కానీ భ్రష్టులైపోయి వ్యభిచారులైపోయి తమను తాము హీనపరుచుకున్నట్లుగా మనం చూస్తున్నాం. సమూయేలు మొదటి గ్రంథంలో ఈ మాటలు రాయబడి ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నేను ఆ మాటలు చదువుతాను, మీరు ఒకసారి ఆలకించి చూడండి. సమూయేలు మొదటి గ్రంథం సమూయేలు మొదటి గ్రంథంలో మనం చక్కగా మాటలు గమనించగలుగుతాం. మూడవ అధ్యాయం, సమూయేలు మొదటి గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనాన్ని చూద్దాం. బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఆ దినములలో యెహోవాకు ప్రత్యక్షమొకటి అరుదు, ప్రత్యక్షము తరచుగా తటస్థించుట లేదు. ఆ కాలమున ఏలీ కన్నులు మందదృష్టి కలిగినటువంటి వాడై ఉండినందున అతడు చూడలేక తన స్థలమున పండుకొని ఉండెను. దేవుని మందసమందున్న యెహోవా మందిరములో దీపము ఆరిపోక మునుపు సమూయేలు పండుకొని ఉండుగా యెహోవా సమూయేలును పిలిచెను. అతడు చిత్తము నేనున్నానని చెప్పి ఏలీ దగ్గరకు పోయి, నీవు నన్ను పిలిచితివి కదా, నేను వచ్చిన వాడనాయను అని సమూయేలుతో అన్నప్పుడు సమూయేలు నేను నిన్ను పిలవలేదు అంటున్నాడు. చూడండి, ఇలా మనం గమనించినట్లయితే ఇలా మూడు సార్లు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షమైనప్పుడు అందుకని చూడండి పదహారో వచనం చూస్తే, అయితే ఏలి సమూయేలు నా కుమారుడా అని సమూయేలును పిలవగా అతను చిత్తము, నేను ఇక్కడ ఉన్నాననెను. ఏలి నీతో యెహోవా ఏమి సెలవిచ్చునో మరుగు చేయక దయచేసి నాతో చెప్పుము అని నీతో సెలవిచ్చిన సంగతులలో ఏదైనను నీవు మరుగు చేసిన యెడల అంతకంటే అధికమైన కీడు ఆయన నీ కలుగజేయునుగాక అని చెప్పగా, సమూయేలు తనకు మరుగు చేయక తనకు దే దేనిని మరుగు చేయక సంగతంతయు అతనికి తెలియజేసి చెప్పెను. అంటే ఏలీ కుమారులకు జరగబోయేటువంటి కార్యమునంతటిని కూడా, సమూయేలు జీవితం ఏ విధంగా జరగబోతుందో ఆ కార్యమునంతటిని కూడా దేవుడు తెలియజేసినటువంటి ఆ విధానాన్ని మరి సమూయేలుకు ఏలీకి సమూయేలు తెలియజేసినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దీనికి అందరికి కారణం ఏంటంటే ఏలీకి సమూయేలుకు ఉన్నటువంటి విశ్వాసం ఏంటంటే దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తను తను నలగొట్టుకునుట ఒక్కటే తన తల్లి నేర్పించింది. చిన్నప్పటి నుంచి భయభక్తులు కలిగి ఉండటం తల్లి నేర్పించింది. దేవుని సన్నిధిలో మరి బలిపీఠం దగ్గర పండుకొని దేవుని యొక్క వాక్యాన్ని, ధర్మశాస్త్రాన్ని విని ధర్మశాస్త్రాన్ని ధ్యానించినటువంటి అనుభవాన్ని తల్లి నేర్పించింది. ఆ తల్లి నేర్పించినటువంటి అనుభవాన్ని బట్టి సమూయేలు ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోకి వచ్చి పచ్చని ఒలీవ చెట్టు వలె దేవుని మందిరంలో ఎదుగుతూ ఉన్నాడు సమూయేలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున నీ పిల్లలు, నా పిల్లలు, మనం అందరూ, మన యొక్క అందరి పిల్లలు కూడా దేవుని మందిరంలో ఎలా ఉండాలంటే పచ్చని ఒలీవ చెట్టు వలె. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే మనము ఆ నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మూడవ వచనం చూస్తే, నీ భోజనం బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉండాలి అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. ఈ రోజున నీ పిల్లలు ఎలా ఉండాలంటే నీ భోజనం బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె. ఒలీవ చెట్టు ఎలా ఉంటుందంటే ఎప్పుడు కూడా దేవునిని సంతోషపరుస్తుంది. అలాగే నీవు భోజనాన్ని కూర్చున్నప్పుడు నీ పిల్లలు నీ నిన్ను బట్టి కన్నీళ్లు తెప్పించినటువంటి వారుగా ఉండకూడదు. నీ కంటికి కన్నీరు తెప్పించినటువంటి వారుగా ఉండకూడదు. నీవు భోజనాన్ని కూర్చున్నప్పుడు కన్నీళ్లతో నీవు అన్నపానాలు చేసినటువంటి వ్యక్తిగా నీ పిల్లలు ఉండకూడదు అనేది దేవుని యొక్క ఆశ. నీవు భోజన బల్ల దగ్గర కూర్చున్నప్పుడు నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కలు ఎలాగైతే దేవుని సంతోషపరచాలని ఆశపడుతున్నాయో ఆ రీతిగా నీ పిల్లలు నిన్ను సంతోషపరచాలనేది నీ పిల్లల యొక్క ప్రవర్తనను బట్టి, నీ పిల్లల యొక్క ఆలోచనను బట్టి, నీ పిల్లల యొక్క నడవడికను బట్టి మరి నీవు సంతోషంగా ఉండాలనేది దేవుని యొక్క ఆశ, ఆకాంక్ష అయి ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో నీ పిల్లలు ఎప్పుడు కూడా ఒలీవ మొక్కల వలె, దేవునిని సంతోషపరిచినటువంటి పిల్లల వలె, నీ జీవితాన్ని సంతోషపరిచినటువంటి పిల్లల వలె ఉండాలనేది దేవుని యొక్క ఆశ. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో నీవు నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె, పచ్చని ఒలీవ మొక్కల వలె ఎక్కడా? దేవుని మందిరంలో. ఎలాగా? దేవుని యొక్క వాక్యం వినుట వలన, దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించడం వలన ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో ఆ పచ్చని ఒలీవ మొక్క వలె నీవు నీ పిల్లలు ఉండినట్లుగా దేవుడు నీకు సహాయం చేయునుగాక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో ఒలీవ చెట్టు వలె నేను ఉండాలయ్యా, నిన్ను సంతోషపరచాలయ్యా, నా పిల్లలు ఒలీవ మొక్కల వలె నేను ఉండాలని ఆశపడుతున్నానయ్యా, మరి నిన్ను సంతోషపరిచిన పిల్లలుగా నా పిల్లలు ఉండాలి, నా కుటుంబం ఉండాలి, నేనుండాలి అని నీవు తీర్మానంతో ప్రార్థన చేసుకోగలిగినట్లయితే నీ తీర్మానాన్ని దేవుడు స్థిరపరిచి నిన్ను నీ పిల్లల్ని ఒక ఉన్నతమైనటువంటి ఒలీవ మొక్కల వలె పెంచి పోషించినట్లుగా దేవుడు నీకు సహాయం చేయునుగాక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో ఒక గొప్ప తీర్మానం నువ్వు చేసుకోగలిగినట్లయితే నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె, నీ భోజన బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉన్నతంగా దీవెనకరంగా ఉంటారు. దేవుని మందిరంలో పచ్చని ఒలీవ మొక్కల వలె ఆకువాడక మోడుబారక చిరకాలము దేవుని మందిరంలో జీవించేటువంటి ఒలీవ మొక్కల వలె ఎల్లప్పుడూ దేవునిని సంతోషపరిచిన ఒలీవ మొక్కల వలె నీ పిల్లలు నీవు దేవుని మందిరంలో ఎదుగుదురుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, కృపగల దేవానికి వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి, రాత్రి మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. ఆనాడు దావీదు భక్తుడు ప్రభా, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను అనేటువంటి విశ్వాసపూరితమైనటువంటి మాట దావీదు భక్తుడు తెలియజేస్తున్నాడు. ఆ రీతిగా తండ్రి, మరి మా బ్రతుకుల్లో నైనా వారు విశ్వాసంతో కూడినటువంటి మాట, పచ్చని ఒలీవ చెట్టు వలె మేము ఉన్నాము అనేటువంటి విశ్వాసంతో కూడినటువంటి మాట మేము పలకగలగాలి. దయగల తండ్రి, అలా పలకగలగాలంటే మీ యందు మేము నిలిచి ఉండి, మాలో మీ వాక్యం నిలిచి ఉండి, మీరు మాలో ఉన్నట్లుగా తండ్రి మేము రుజువుపరుచుకోగలిగినటువంటి వారమై, అయ్యా మరి నిన్ను సంతోషపరిచినటువంటి వారమై, తండ్రి భోజనం బల్ల చుట్టూ మా తల్లిదండ్రులు సంతోషపరిచినటువంటి వ్యక్తులుగా మేము జీవించాలని మేము ఆశపడుతున్నాం. మీ వాక్యము మాలో ఉన్నప్పుడు, మీరు మాలో ఉన్నప్పుడు తండ్రి మేము ఎల్లప్పుడూ కూడా ఫలించే చెట్టులాగా ఆకువాడక మోడుబారక చిరకాలము జీవించేటువంటి ఒలివ చెట్టు వలె, పచ్చని ఒలివ చెట్టు వలె మేము ఉంటామని తండ్రి మీరు తెలియజేశారు. మిమ్మల్ని సంతోషపరిచేటువంటి ఒలివ చెట్టు వలె మేము ఉండినట్లుగా మాకు సహాయం దయచేయమని, సర్వమహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొనమని తండ్రి యొక్క వర్తమానం వినటువంటి ప్రతి ఒక్కరి జీవితాల్లో తీర్మానాలను స్థిరపరిచి ఒలివ చెట్టు వలె చిరకాలము వారును వారి పిల్లలను నీ మందిరంలో చిరకాలం ఉండినట్లుగా సహాయం దయచేయమని, సర్వమహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొనమని మీ ఘనమైన కృపగల హస్తానికి మా జీవితాలను అప్పగిస్తూ యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ మాటలు మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచర్యను ప్రోత్సహించండి. మరి మీలో ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉంటే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకి మీ ప్రార్థన అవసరం పంపగలరని సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకుందాం.